హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ సొరకాయ బెల్లం పులుసు. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకొని పోపుని బాగా వేగనిద్దాము. ఆవాలు జీలకర్ర వేగినాక ఆనియన్స్ ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఆనియన్స్ని కూడా వేసి వేగనిద్దాము. సో ఇవి వేగుతూ ఉంటాయి. ఈలోపు సొరకాయని తీసుకొని పైన పీలప్ చేసేసి లోపల విత్తనాలన్నీ తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. నాకు ఇలా ముక్కలు చిన్నగా ఉంటేనే ఇష్టమండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెమ్మ చింతపండు పెట్టుకుందాము. పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాలు ఇలా బాగా కలుపుకుందాము. ఈ కర్రీకి లేత సొరకాయ అయితే కూర తొందరగా మగ్గుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్లు సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని దీని అంతటిని ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్నాక రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని కూడా వేసేసుకొని మనము ఇంకొక రెండు నిమిషాలు దీన్ని కలుపుకుందాము. సో చూడండి, ఈ కర్రీ చాలా బాగుంటుంది. వీలైతే మన ఛానల్లో సొరకాయ పాల పోసి అనే కూర కూడా చూపిస్తాను తొందరలోనే. సో ఇప్పుడు ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి సొరకాయ ముక్కలు ఉడికేదాకా కొద్దిగా వాటర్ పోసుకుందాము. మనం పులుసు చిక్కగా కావాలంటే కొద్దిగా వాటర్ పోసుకుందాం, లేదు గ్రేవీ ఎక్కువగా పులుసు ఎక్కువగా కావాలి అనుకుంటే ఎక్కువ వాటర్ పోసుకొని ఇప్పుడు ఇలా వాటర్ పోసుకున్నాక ఇదంతా కలుపుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నాకైతే ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి. సో మళ్ళీ చెప్తున్నాను, లేత సొరకాయ అయితే తొందరగా మనకి మగ్గిపోతుంది. ఇలా ఒక ఐదు పది నిమిషాలు మగ్గిపోయిన తర్వాత చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్లు బెల్లాన్ని తురిమి వేసుకుందాము. వేసుకున్నాక ఈ బెల్లం కూడా కర్రీలో కలిసిపోయేలాగా కలిపేసుకొని మొత్తం కూడా ఉప్పు ఇది పుల్ల పుల్లగా తీయగా చాలా బాగుంటుందండి. సో లాస్ట్లో కొద్దిగా ఫైనల్ టచ్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని కలిపేసుకొని దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ బెల్లం పులుసు రెడీ. మా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.